మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. మీరెంత బాగున్నారు కదూ? దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క కనికరాన్ని బట్టి దేవుడు మనల్ని ఎప్పటి వరకు తన రెక్కల చాటున భద్రపరిచి కనుపాప వల్లే దేవుడు మనల్ని కాపాడాడు. హల్లెలూయా. ఇది దేవుని యొక్క కృప అయినది. ఈ రోజున వాగ్దానం, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించువారము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించువారు. ఒక రోజున విచారము, సంతోషము అనే ఇద్దరు బ్రదర్స్ ఉండేవాళ్ళు. విచారం అనే బ్రదర్ అంటున్నాడు, నా జీవితంలో నేను ఎప్పుడు కూడా సంతోషాన్ని చూడలేదు. నాకు తెలిసిందల్లా కూడా ఎప్పుడు కూడా చీకటినే చూశాను. నాకు చీకటే నివాసం. అంతకంటే నిషీధమైనటువంటి కీచురాళ్ళ శబ్దం మాత్రమే నాకు వినబడుతుంది. అంతకంటే ఎక్కువగా ఆ నిషీధ గీతాలే నాకు స్వాగతం పలుకుతాయి. నాకు సంతోషానికి తావులేదు నాలో అని విచారము తన గురించి తాను గొప్పగా చెప్పుకునింది. విచారం అనే సహోదరుడు మాట్లాడుతుంటే, నా జీవితంలో నా యొక్క పేరు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. నన్ను చూసిన వాళ్ళందరూ కూడా ఏడుపు, దుఃఖము, బాధ, శ్రమ, ఒంటరితనము, అవమానము, నింద, ఉపద్రవము, వీళ్ళందరికీ నేను విచారాన్ని అని తనకు తానుగా గొప్పగా చెప్పుకున్నాడు ఆ సహోదరుడు. అతని పేరు విచారం. ఆ పక్కనైనటువంటి సహోదరుడైన సంతోషం లేచి, నా జీవితం ఎలా ఉంటుందనంటే, నేను అందరి హృదయాలలో నేను ఉదయించినప్పుడు, అందరి హృదయాలలో నేను నిలిచినప్పుడు వారు చేస్తున్నటువంటి చప్పట్లు, ఉత్సాహధ్వనులే నా విజయానికి మూలము. నా పేరు సంతోషము. గులాబీ పూసిన తోటల్లో నేను నడిచే చోట స్వాగత గీతాలు వినబడుతుంటాయి. నేను ఆలపించిన చోట కోయిల స్వరాలు వినబడుతుంటాయి. నా పేరు సంతోషము. నాకు నీతో పొత్తు కుదరదని విచారం అనే సహోదరుడు, సంతోషం అనే సహోదరుడు ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటూ, ద్వేషించుకుంటూ కొట్టుకుంటున్నారు. ఆ ఇద్దరి మధ్యలో ఉన్నట్టుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యారు. యేసు ప్రభును చూడగానే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరం అంతా కూడా రక్తము కారిపోతూ ఉంది. పచ్చి గాయాల నుంచి రక్తం వస్తూ ఉంది.
మరొక వైపున ఆయన తల మీద కిరీటం పెట్టబడి ఉంది. ఆయన యొక్క శరీరం అంతా కూడా దగదగ దగదగ మెరిసిపోతున్నాయి మహిమా వస్త్రాలతో. వెంటనే సంతోషం అన్నది, చూశావా, నా యేసుక్రీస్తు ప్రభు యొక్క తల మీద ముళ్ళ కిరీటము లేదు, నా యేసుక్రీస్తు ప్రభు యొక్క తల మీద సంతోష కిరీటం లేదా ఆ యొక్క రాజమకుటం ఉన్నది, దానికి కారణము నేనే, నా సంతోషానికి ఆయనే సాదృశ్యం అని అంటుంటే యేసు ప్రభు అన్నాడు, బిడ్డా, నేను శ్రమ అనుభవించాను, నా ఈ శ్రమకు, నా యొక్క బాధకు ఈ యొక్క కిరీటమే కారణం. ఈరోజు అందరు సంతోషంగా ఉన్నారంటే నేను సిలువలో ఎంతో శ్రమను అనుభవించాను, ఎంతో బాధను అనుభవించాను. నేను ఇంత యొక్క సిలువ విజయాన్ని సాధించగలిగానంటే నా శ్రమలే మూల కారణం. విచారం లేకుండా నేను విషాద గీతాన్ని ఆ యొక్క ఒలీవ కొండ మీద ఆలపించకుండా నేను ఈరోజు సంతోషమైనటువంటి ఈ కిరీటాన్ని ధరించలేదు అని అన్నాడు. అప్పుడు సంతోషం చూస్తూ, అవును, నాకు యేసయ్య మీద ముళ్ళ కిరీటం కనబడుతుంది, యేసయ్య గాయాలలో నాకు కనబడుతున్నాయి, యేసయ్య యొక్క గాయాలలో రక్తము స్రవించడం నాకు విచారంగా కనబడుతుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నాడట, విచారము నాలోనే ఉన్నది, అలాగనే సంతోషం కూడా నాలోనే ఉన్నది. నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ వైపు చూచినప్పుడు విచారము చేత నింపబడతావు, అది ఆయన పునరుత్థానాన్ని లేచిన తరువాత సంతోషంతో నింపబడతావు. బిడ్డా, ఈరోజు నీవు దుఃఖపడుతున్నట్లు కనబడచ్చు, నువ్వు ఏడుస్తున్నట్టు కనబడుతుండొచ్చు, కానీ నీ ఏడుపుకు ఈరోజు ముగింపు రోజు. నీ ఏడుపు ఈ రోజుతో ముగించబడుతుంది. నువ్వు సంతోషించే వ్యక్తిగా ఉండబోతున్నావు, నువ్వు సంతోషించి ఆనందించేటువంటి వ్యక్తిగా ఉండబోతున్నావు. యేసులో నీవు సమాధానంతో నింపబడే వ్యక్తిగా ఉండబోతున్నావు. యేసు ప్రభు అన్నారు, విచారము వేరు కాదు, సంతోషము వేరు కాదు, ఈ రెండు నాలోనే ఉన్నాయని ప్రభు చెప్పాడు. అవును బిడ్డ, నీ జీవితంలో కూడా ఈరోజు నువ్వు విచారం చేత నింపబడి ఉంటే నువ్వు ప్రభులో ఉన్నట్టే అర్థం. ఒకవేళ సంతోషంతో ఉంటే నువ్వు ప్రభులోనే ఉన్నట్టు అర్థం. ఆ ముళ్ళ కిరీటానికి బదులుగా ఆయన తల మీద ఏ రీతికైతే ఆ యొక్క రాజమకుటం పెట్టబడిందో, ముళ్ళ కిరీటం తరువాతనే రాజమకుటం పెట్టబడింది. Where is the crucifixion? It will comes to the resurrection from the Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువులో సిలువ శ్రమ ఎక్కడ ఉంటుందో అక్కడే పునరుత్థానపు శక్తి ఉంటుంది. నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న ఈ శ్రమ అంతటిని దేవుడి నుండి తీసివేయబోతున్నాడు. నువ్వు అనుభవిస్తున్న వేదనంతటిని దేవుడు తీసివేయబోతున్నాడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి విధమైన శోధనను దేవుడు నీ నుండి దూరం చేయబోతున్నాడు. దేవుడు నీ విచారాన్ని కొట్టివేసి నీకు ఆనందాన్ని కలుగు చేయబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు అయ్యా. ఈ సమయంలో రోజు రోజుకి నాయన నా జీవితంలో విచారము హెచ్చైపోయినా, రోజు రోజుకి అవాంతరాలన్నీ కూడా నన్ను బెదిరిస్తూ ఉన్నా, రోజు రోజుకి ప్రభువా విచారము నా జీవితంలో అనేకమైన సందేహాలు పుట్టించినారు. ఈరోజు నీ యొక్క పునరుత్థానపు శక్తి నాకు సంతోషాన్ని దయచేసింది, నా విచారాన్ని కొట్టివేసింది. అయ్యా, నేను సిలువను చూసినప్పుడు నాకు విచారము, నేను ఖాళీ సమాధిని చూసినప్పుడు నాకు క్రీస్తులో ఉన్న పునరుత్థానం కనపడింది. అవును ప్రభువా, నా జీవితంలో రెండూ సమానమే. ఇప్పుడు నేను దుఃఖపడుతూ ఉన్నట్లున్నా నేను సంతోషించబోతున్నాను. ఈరోజు నేను ఏడుస్తూ ఉన్నా సంతోషించబోతున్నాను. ఎవరైతే ఈ దినాన కృంగిన వారై ఉన్నారో వారి కృప దయచేయండి. ఎవరైతే అసమాధానంతో ఉన్నారో వారికి సంతోషము సమాధానం దయచేయండి. ఎవరైతే నెమ్మది లేకున్నారో వారికి శాంతిని దయచేయండి. అటు నీ కృపచేత నీ ప్రజలను నీ పిల్లల్ని నింపమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord, praise the Lord.